Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కరెక్ట్ టైం చూసి మరీ కేటీఆర్ని ఇరికిస్తున్న రేవంత్ రెడ్డి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించే ఇక్కడ మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే లేటెస్ట్గా కెటీఆర్ విచారణకు సంబంధించి ఎస్పెషల్లీ ఫార్ములా 1 రేస్లో ఆయన ఆల్రెడీ ఆయన మీద కేసు కూడా ఫైల్ అయ్యి ఉంది. ఈ కేసుకు సంబంధించి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు. కేసీఆర్ని విచారించవచ్చు అని చెప్పేసి అనుమతి ఇవ్వడం జరిగింది. గతంలో మనం చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే కాళేశ్వరం దగ్గర నుంచి ఆయన ఫోన్ ట్యాపింగ్ కేసులాగా అనేక కేసుల్లో కేసీఆర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆల్రెడీ ఎస్పెషల్లీ ఈ కాళేశ్వరం అంశాన్ని సిబిఐ కూడా రాష్ట్రం అప్పగించింది. దీని మీద కొంత విమర్శలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే కేటీఆర్కి సంబంధించి ఫార్ములా 1 రేస్లో మెయిన్ విక్టిమ్గా మెయిన్ ఆయనే ఇన్వాల్వ్ అయి ఉన్నారనే ఆరోపణలతోని ప్రభుత్వం కేసు ఫైల్ చేసింది. ఆయనకు ముడుపులు అందాయి ఈ విషయంలో, అడ్డగోలుగా ఫార్ములా 1 రేస్లో పర్మిషన్లు అనుభవం లేని ఏదైతే కార్ల కంపెనీలు కూడా అనుభవం లేని వాళ్ళకు కూడా పర్మిషన్స్ ఇచ్చేశారు అని చెప్పేసి. సో అయితే ఇక్కడ ఆయన మీద కేసు ఫైల్ అయిన తర్వాత ఆల్మోస్ట్ 2 ఇయర్స్గా ఇప్పటిదాకా ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే జరగలే, కనీసం విచారణకు పిలిపించే ప్రయత్నం కూడా జరగలేదు. దీని మీద కొంత విమర్శలు ఉన్నాయి విత్ ఇన్ the పార్టీలో కూడా, క్యాడర్లో, కాంగ్రెస్ క్యాడర్లో. అయితే రేవంత్ రెడ్డి దీనికి ఎప్పటికప్పుడు సమాధానం చెప్తానే ఉన్నారు. ప్రివెన్షన్ ఆఫ్ ఏదైతే మనీ లాండరింగ్ యాక్ట్ ఉంది దీన్ని సవరించారు, అమెండ్ చేశారు. సో అందుకని ఎవరినైనా సరే మాజీ మంత్రులను కానీ మంత్రులను కానీ ఏ స్థాయిలో వ్యక్తులనైనా విచారణకు పిలవాలన్నా అదేవిధంగా వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలన్నా పూర్తి స్థాయిలో గవర్నర్ అనుమతి ఉండాలి అని చెప్పి అమెండ్ చేయడం జరిగింది. కేసీఆర్ దిగిపోయే ముందు చేశారు ఇది. అది ఆ యాక్ట్ ఉంది కాబట్టి మేమేం చేయలేకపోతా ఉన్నాం. ఇన్ కేస్ మేము ఆయన విచారణకు పిలిచినా అరెస్ట్ చేసినా మళ్ళీ వెంటనే ఆయన బెయిల్ తెచ్చుకొని బయటకు వస్తారు కాబట్టి మేము ఈ విషయంలో గవర్నర్ అనుమతి కోరుతున్నాం అని చెప్పారు రేవంత్ రెడ్డి. కానీ ఇక్కడ అండర్ కరెంట్గా ఆయన బీజేపీ నియమించిన వ్యక్తే కాబట్టి ఇదంతా గవర్నర్ చేతుల్లో పెడుతున్నాం అని చెప్పి కెటీఆర్ అరెస్ట్ అంశము విచారణ అంశం గవర్నర్ చేతుల్లోనే పెట్టారు. అదేవిధంగా కాళేశ్వరంలో కేసీఆర్ మీద ఉన్న కేసులను కూడా సిబిఐకి ఫార్వర్డ్ చేశారు అసెంబ్లీ వేదికగా తీర్మానం చేసి మరి. అంటే బీజేపీ కోర్టులో బాల్ ఉంది అని చెప్పే ప్రయత్నం అనమాట రేవంత్ రెడ్డి, తన మీద ఏమి ఉంచుకోకుండా. అయితే లేటెస్ట్గా అటువైపు నుంచి పూర్తి స్థాయిలో క్లియరెన్స్ వచ్చింది గవర్నర్ వైపు నుంచి. సో ఇక్కడ కరెక్ట్గా టైం చూసి మరి, అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత మాత్రమే రేవంత్ రెడ్డి ఈ విషయంలో చాలా స్పీడ్గా వెళుతున్నారు అన్న చర్చ జరుగుతోంది. ఇది కరెక్ట్ టైం అని ఆయన భావిస్తూ ఉన్నారు అనేది ఇంకో చర్చ. ఎందుకు అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఆ ఫలితాల తర్వాత చాలామంది క్లారిటీ వచ్చినట్లయింది. కాంగ్రెస్లో మొత్తం రేవంత్ రెడ్డి ఓడిపోవడం ఖాయం, నవీన్ యాదవ్ అభ్యర్థిత్వం కూడా రాంగ్ అని చెప్పి అందరూ ఇంటర్ప్రిట్ చేశారు. కాంగ్రెస్లో అసలు ఎవరు కూడా కనీసం సహాయ నిరాకరణోద్యమం చేశారు రేవంత్ రెడ్డికి. చాలామంది ప్రచారానికి కూడా రాలేదు ఈ విషయంలో. రేవంత్ రెడ్డి ఓడిపోవడం ఖాయం, ఆయన ముఖ్యమంత్రి పదవి తీసేయడం ఖాయం అని అంచనాలు వచ్చాయి. అలాంటి చోటు నుంచి రేవంత్ రెడ్డి ఈరోజు నవీన్ యాదవ్ని సోలోగా ప్రచారం చేసుకుని సోలోగా ఆ విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు.
భారీ విజయం నవీన్ యాదవ్ది. అది కాంగ్రెస్ సీట్ కాకపోయినా సరే అది కూడా గ్రేటర్లో. సో అది ఒక క్రూషియల్ సందర్భం ఇది. ఇప్పుడు రేవంత్ రెడ్డి తన స్టామినాని ఇంకా నిరూపించుకోవాల్సిన సమయం ఉంది. ఇంకా తాను అగ్రెసివ్గా ముందుకు వెళ్ళాలి అంటే కెటీఆర్ లాంటి వాళ్ళ విషయంలో ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అది ఒక రీజన్ ఇక్కడ కెటీఆర్ మీద అంతగా ఫోకస్ పెడతానికి, అది కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం తర్వాత. ఇంకొక రీజన్ ఏంటంటే ఈరోజు బీజేపీ మొన్నటి వరకు బీఆర్ఎస్కి బీజేపీ ఒక తానులో ముక్కలే అన్నదాన్ని ఎండార్స్ చేస్తానే చేస్తానే వచ్చింది. కొంతమంది బీజేపీలో తెలంగాణలో రాజాసింగ్ లాంటి వాళ్ళు విమర్శలు చేసినట్టు అండర్ కరెంట్ వాళ్ళు బీఆర్ఎస్ నేతలతో చాలా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూనే ఉంటారు. అలా మెయింటైన్ చేయని వాళ్ళైతే నోటిఫికేషన్ రాకముందే ఎప్పుడో ముందే బీఆర్ఎస్ అభ్యర్థిని అనౌన్స్ చేసినప్పుడే వాళ్ళు కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి అభ్యర్థిని అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. కానీ అలా చేయలేదు వాళ్ళు. లాస్ట్ మినిట్లో ఏదో తూతూ మామ అన్నట్టు లంకాల దీపక్ని అనౌన్స్ చేశారు. అది కూడా ప్రచారం కూడా సరిగ్గా లేదు. పాపం బండి సంజయ్ 2 రోజుల పాటు ఆ ప్రచారాన్ని తన మీద తీసుకుని ఏదో కాస్త హడావిడి చేసే ప్రయత్నం చేశారు. కానీ అండర్ కరెంట్గా అసలు ఊరికి నామకే వాస్తే అభ్యర్థిని పెడదామన్నట్టుగా మనం ఎడ్జ్ తీసుకుంటే బీఆర్ఎస్కి ఎక్కడ నష్టం జరుగుతుంది అన్నట్టుగా బీజేపీ నేతలు బిహేవ్ చేశారు. బీజేపీలో ఉన్న కొంతమంది నేతలు కేసీఆర్కి ఇప్పటికీ లాభం కలిగించే విధంగానే మాట్లాడుతుంటారు వాళ్ళు. సో కేసీఆర్తో ఎప్పటికైనా టైఅప్ అయితేనే మనం ఎన్నికల్లో రాణించగలం, ఎన్నికల్లో ఎంతో కొంత సీట్లు కొట్టగలం అన్న మోడ్లో ఉంటారు. అధిష్టానాన్ని కూడా అంతే రాంగ్ ట్రాక్లోకి ఎక్కిస్తూ ఉంటారు. నిజానికి ఇక్కడ చూస్తే వీళ్ళు ఇండివిజువల్గా వెళ్ళటం వల్లే అసెంబ్లీలో 8 సీట్లు వచ్చినాయి, పార్లమెంట్లో కూడా కాంగ్రెస్తో పాటు సమానంగా 8 సీట్లు కొట్టారు. బట్ ఆ విషయాన్ని మాత్రం మర్చిపోతారు. సో అలా ఈరోజు ఆ ఊహల్లో ఉన్నారు బీజేపీ పెద్దలు చాలామంది. ఆ ఊహలన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి మొన్నటి ఎన్నికల్లో. సో కేసీఆర్ ఎలాగూ ముందుకు రాలేదు జనం ముందుకి. ఆల్రెడీ ఇక ఆయన అనారోగ్య కారణాలు కావచ్చు, మిగతా అంశాలు కావచ్చు, కనీసం ఒక అరగంట వచ్చి మాట్లాడి ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం కూడా కేసీఆర్ చేయలే. అంటే ఇక బాధ్యతలన్నీ కూడా కెటీఆర్ చేతుల్లో పెడుతున్నాను అన్న ఒక మెసేజ్ వెళ్ళింది మొన్న జనంలోకి. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారం మొత్తం తన చేతుల మీదుగానే జరిగింది కాబట్టి. ఇప్పుడు కవిత ఈరోజు మొత్తం బయటకు వచ్చేసి ఆ పార్టీలో జరిగిన అరాచకాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బహిరంగం చేస్తూ ఉన్నారు, అరాచకం చేస్తూ ఉన్నారు ఆవిడ. ఇంకా హరీష్ రావు ఏ క్షణంలో ఎటువైపు ట్విల్ట్ అవుతాడు అనేది ఇంకో చర్చ సోషల్ మీడియా వేదికగా, మెయిన్ స్ట్రీమ్ మీడియా వేదికగా. ఇలాంటి టైంలో కెటీఆర్ వచ్చి కింద మీద పడి ఉప ఎన్నికలో ప్రచారం చేసినా దానికి ఏం ఫలితం లేదు. అంటే కెటీఆర్ మాటలు అంతగా తెలంగాణ జనం విశ్వసించట్లేదు, కెటీఆర్ అంత ఫోర్స్గా తన తండ్రిలాగే జనంలోకి వెళ్ళలేకపోతున్నాడు అన్న ఒక నెగిటివ్ ఇమేజ్ పడింది ఆయన మీద జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత. దట్టు ఎన్నికలకు ముందు ఆయన ముందుగానే చేతులు ఎత్తేసేయడం, మేము ఓడిపోతామని, ఎన్నికల రిజల్ట్ వచ్చే రోజున ముందు రోజున ఆయన మాయమైపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నాయి. సో ఇవన్నీ బీజేపీలో కూడా చర్చనీయాంశం అవుతున్నాయి. మనం ఇలాగా బీఆర్ఎస్ తోకలాగా ఉండిపోతే మన రిజల్ట్ కూడా ఇలాగే ఉంటుంది అనేసి సో బీజేపీకి కొంత జ్ఞానోదయం అవుతుంది, కొంత చర్చ అయితే జరుగుతుంది ఆ పార్టీలో అగ్రనేతల మధ్య. అందుకే ఎలాగైనా సరే తాము బీఆర్ఎస్ని పూర్తి స్థాయిలో టేక్ ఓవర్ చేయాలి అంటే బీఆర్ఎస్ ఇప్పుడు సప్రెస్ స్టేజ్లో ఉంది కాబట్టి కొంచెం తమ పార్టీని బలోపేతం చేసుకోవాలంటే ఆ పార్టీ నుంచి కొంతమంది నేతలను తీసుకోవాలి, తమ పార్టీని పూర్తిగా బలోపేతం చేసుకోవాలని బీజేపీ భావిస్తూ ఉంది. ఇది రేవంత్ రెడ్డికి ఒక సమాచారం ఉంది. ఎందుకంటే బీజేపీ ఫోకస్ పెట్టిందంటే ముందుగా బీఆర్ఎస్ మీద పెడుతుంది అధికార పార్టీ కంటే. సో అందుకని బీజేపీ బలోపేతం అయితే అల్టిమేట్గా అది కాంగ్రెస్కే నెగిటివ్ అవుతుంది. అందుకే రేవంత్ రెడ్డి అలర్ట్ అయ్యారు. బీజేపీకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఎలాగైనా సరే ఈ రోజున పూర్తిగా బీఆర్ఎస్ను డిమోరలైజ్ చేయాలనుకుంటున్నారు. నిజంగా కెటీఆర్ విచారణ పూర్తయి ఆయన అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ క్యాడర్ నిజంగానే డిమోరలైజ్ అవుతుంది. అటు కవిత పార్టీని రోడ్డును పెడుతూ ఉంది, హరీష్ రావు పెద్దగా పట్టించుకోవట్లేదు, కేసీఆర్ ఇంట్లోంచి బయటికి రావట్లేదు. సో కెటీఆర్ ఒకే ఒక హోప్ అనుకుంటా ఉంటే ఆయన అరెస్ట్ చేసి లోపలేస్తే పార్టీ డిమోరలైజ్ అయ్యే అవకాశం స్పష్టంగా ఉంది. చాలామంది నేతలు కాంగ్రెస్ వైపు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ పరిణామాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకునే రేవంత్ కరెక్ట్ టైం చూసి కరెక్ట్ మూవ్ వేస్తున్నారు అన్న చర్చ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు బీజేపీ కూడా ఆ దిశగానే అడుగులు వేస్తూ ఉంది. అందుకనే ఈరోజు గవర్నర్ కూడా అంత ఈజీగా ప్రాసిక్యూషన్కి అనుమతిచ్చారని కూడా చెప్తున్నారు. సో ఇదే జరిగితే పూర్తి స్థాయిలో కెటీఆర్ విచారణకు పిలిచే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తానికైతే బీఆర్ఎస్కి గడ్డు రోజులు, పూర్తి స్థాయిలో తన పార్టీని క్లోజ్ చేసుకోవాల్సిన రోజులు కేసీఆర్కి ఎదురవుతున్నాయన్నది వాస్తవం.